ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనము. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పెను. జీవితంలో ఏదైనా సాధించాలన్నా, దేనినైనా జయించాలన్నా రెండు విషయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఒకటి, మనము సాధించాలి అనుకునేటటువంటి గురినైనా, మనము జయించాలి అనుకున్నటువంటి సమస్యనైనా దానిని మనము చూచేటటువంటి దృక్పథం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రెండవది, దానిపై విజయం సాధించటానికి దేవుని పిల్లలముగా మనకెల్లప్పుడూ దేవుని యొక్క సహాయము ఉంటుంది అని బలంగా నమ్మటం ప్రాముఖ్యమైనటువంటిది. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనంలో చూసినట్లయితే, గొల్యాతు ఇశ్రాయేలీలతో యుద్ధమునకు వచ్చినప్పుడు అతన్ని చూసి బలమైనటువంటి రాజుగా ఉన్నటువంటి సౌలు సహితం భయపడ్డాడు. అదే సమయానికి అక్కడికి వచ్చినటువంటి బాలుడిగా, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు, నేను అతనితో యుద్ధం చేస్తానని చెప్పి వెళ్ళి అతనిని గెలిచి ఇశ్రాయేలీలకు విజయాన్ని తెచ్చినటువంటి విధానాన్ని మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీల యొక్క సైన్యము చేయలేకపోయింది. ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా ఉన్నటువంటి సౌలు అతనితో యుద్ధం చేయటానికి సాహసించలేకపోయాడు. కానీ దావీదు చేసి అక్కడ విజయాన్ని అందించాడు. దావీదు చేయగలగటానికి ఇశ్రాయేలీలలో యుద్ధ శూరులైనటువంటి రాజు సైతం భయపడటానికి కారణము ఏంటంటే, ఇశ్రాయేలీల రాజైనటువంటి సౌలు అతని సైన్యం అంతా కూడా గొల్యాతును చూశారు, అతని ఎత్తును చూశారు, అతని యొక్క ఆయుధాలను చూశారు. అయితే దావీదు అతని యొక్క ఎత్తును కానీ అతని యొక్క ఆయుధములను కానీ చూడలేదు, కానీ దేవుణ్ణి చూశాడు, దేవుణ్ణి విశ్వసించాడు, విజయాన్ని సాధించాడు. ఈరోజు నీ ముందు గొల్యాతు వలె నిలుచుండి సవాలు చేస్తున్నటువంటి ఏ పరిస్థితి పైనైనా సరే విజయం పొందాలంటే ముందు నీ దృక్పథాన్ని మార్చుకో. నీవు ఆ పరిస్థితిని చూసేటటువంటి దృక్పథాన్ని నువ్వు మార్చుకో. దేవుని మీద విశ్వాసాన్ని సమకూర్చుకో, విశ్వాసాన్ని పెంపొందించుకో. అవే నీ విజయములో నీకు సహాయం చేస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు వింటున్నటువంటి మనందరికీ అటు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. దావీదుకు వలె మా సమస్యలను చూసేటటువంటి దృక్పథాన్ని మేము మార్చుకోవటానికి, ఎల్లప్పుడూ మాకు విజయం అందించడానికి మాతో ఉన్నటువంటి నిన్ను చూసేటటువంటి ఆ గొప్ప విశ్వాసమును మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.